ఏంటంటే మిరప పంటల్లో ఆ, సమస్య కనుక చూసుకున్నట్లయితే పైన కొనలు అనేటివి మాడిపోతూ ఉన్నాయి. సో దానికోసం ఎలాంటి స్ప్రే అయితే తీసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూద్దాము. ఫస్ట్ ఏంటంటే మనకు వాతావరణం మార్పు కావచ్చు, ఆ తర్వాత నల్లి అటాక్ అనేది చాలా వరకు ఎక్కువైపోయింది అన్ని ప్రాంతాలు. అంటే మనం ముఖ్యంగా తెలంగాణ, ఆ తర్వాత ఆంధ్రాలో నల్లి అటాక్ అంటే ఎర్ర నల్లి అటాక్ అనేది చాలా వరకు ఎక్కువైపోయింది. దాని ద్వారానే మనకి ఈ మిరప పంటలో కొనలు అనేటివి, కొసలు అనేటివి మాడిపోతూ ఉన్నాయి. సో అది ఒక ప్రధాన సమస్య అన్నమాట. సో కాబట్టి ఏంటంటే మనకు కొన్ని పెద్ద పెద్ద మందులు వాడినప్పటికీ వాటి యొక్క రిజల్ట్ అంతగా లేకపోవడము ఇక్కడ మనం గమనించాల్సిన విషయం. మనకు ఒక్కొక్క స్ప్రేలో రెండు రెండు వేలు రూపాయలు స్ప్రే చేసినప్పటికీ అవి మనకు దాని కంట్రోలింగ్ అనేది అంతగా లేదు. కాబట్టి ఈ వీడియోలో ఒక మంచి ప్రొడక్ట్స్ గురించి అయితే మీకైతే చెప్పడం జరుగుతుంది. అదే మనకు డిఫెండర్ ఆర్బిటర్ అనమాట. ఈ వారధి అగ్రిటెక్ వాళ్ళ డిఫెండర్ ఆర్బిటర్ గురించి మీకైతే చెప్పడం అయితే జరుగుతుంది చూడండి. ఈ వారధి అగ్రిటెక్ వాళ్ళది డిఫెండర్ ఆర్బిటర్ ఎట్లా పనిచేస్తుంది కనుక మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ డిఫెండర్ వచ్చేసి మనకు ఎర్ర నల్లి పైన చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. వన్ ఒకటే స్ప్రేలో మనకు కంప్లీట్గా ఈ ఎర్ర నల్లిని అయితే ఖతం చేస్తుంది అనమాట. సో అంత ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. ఈ డిఫెండర్ అనేది మనకి ఏంటంటే ముఖ్యంగా త్రిప్స్ని కూడా కంట్రోల్ చేస్తుంది అనమాట. అంటే బ్లాక్ త్రిప్స్ కాదు, మామూలుగా వచ్చే త్రిప్స్, ఆ తర్వాత ఎర్ర నల్లిని చాలా అంటే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట. సో కాబట్టి ఈ డిఫెండర్ అయితే వాడుకోవచ్చు. అయితే డిఫెండర్ ఆర్బిటర్ అనేది రెండు ఒకే దాంట్లో వస్తాయి. అంటే two fifty M L plus two fifty M L combo అని అనమాట ఇది. సో ఈ ఆర్బిటర్ కనుక మనం చూసుకున్నట్లయితే ఇది ఎక్సలెంట్గా గ్రోతింగ్ రావడానికి, ఎక్సలెంట్గా ఫ్లవరింగ్ రావడానికి, ఆ తర్వాత ఎక్సలెంట్గా దగ్గర దగ్గర కనుపులు రావడానికి అయితే యూజ్ అవుతుంది అనమాట. అంటే ఈ రెండు కనుక మనం కలిపి స్ప్రే చేసుకోగలిగితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా రిజల్ట్స్ అయితే వస్తాయి. అంటే మనకు ఈ మాడిపోతున్న ఏదైతే కొనలు ఉన్నాయో, కొసలు ఉన్నాయో అది కంప్లీట్గా నివారించబడుతుంది. ఆ తర్వాత మంచి గ్రోత్ వస్తుంది అనమాట. ఆ తర్వాత ఫస్ట్ కాపు సెట్ అయిన వాళ్ళు ఇంకో ఒక సెకండ్ కాపు పడాలి, సెకండ్ స్టెప్ రావాలి, సెకండ్ స్టెప్ గ్రోత్ రావాలి అని మనం చూసుకున్నట్లయితే ఈ డిఫెండరు ఆర్బిటరు ఈ రెండు కలిపి కొట్టుకుంటే ఖచ్చితంగా మీకైతే మంచిగా second step growthing, second step కాపు, ఫ్లవరింగ్ ఇట్లా అన్నీ చాలా బాగా వస్తాయి అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఇది ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేయండి. మీకైతే మీకు దగ్గర ఉన్న ఆర్టీసీ కార్గో ద్వారా కార్గోకి అయితే పంపించడం అయితే జరుగుతుంది. కాబట్టి అయితే డిఫెండర్ ఆర్బిటర్ కనుక మనం చూసుకున్నట్లయితే రేట్ కనుక చూసుకున్నట్లయితే ఈ రెండు కలిపి మనకు పదహారు వందల రూపాయలు ఫార్మర్ రేట్ అయితే పడడం అయితే జరుగుతుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ రెండు కలిపి మీరైతే స్ప్రే అయితే చేసుకోవచ్చు. చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. సో కావాల్సిన రైతులు ఖచ్చితంగా మీకు స్క్రీన్ పైన నెంబర్ వస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.